Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So మన దసరా డేస్లో డే ఫోర్ అండి. So already four days complete అయిపోయినాయి. అసలు చాలా ఫాస్ట్గా గడిచేస్తున్నాయి అన్న ఫీలింగ్ అనమాట నాకైతే మాత్రం. సో మరి మీకైతే ఎలా అనిపించిందో? సో మేమైతే పాస్ట్ త్రీ డేస్ మాత్రం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామండి. నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. సో ఎవరైనా వీడియో చూడలేని చూడలేని వాళ్ళు ఉంటే మాత్రం నేను ఆల్రెడీ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో ఓపెన్ చేసి ఫుల్గా అయితే చూసేయండి, స్కిప్ అస్సలు చేయొద్దండి. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో మేమైతే ఈరోజు డే ఫోర్ కదండి, మాకైతే ఇక్కడ మహాలక్ష్మి అవతారం అండి. సో ఈ అవతారం రోజున మనం అమ్మవారికి గోధుమ కలర్ శారీని అయితే మాత్రం సమర్పించాలండి. అండ్ ప్రసాదాలు వచ్చేసరికి పాకం పూరీలు అండి. సో పాకం పూరీలు, కొబ్బరన్నం. సో మేమైతే థర్డ్ వచ్చేసరికి బెల్లం బూందీ అయితే పెట్టామండి. సో త్రీ ఐటమ్స్ అయితే పెడతామని చెప్పి నేను ప్రీవియస్ వీడియోలో కూడా అయితే నేను చెప్పాను. సో ఈవినింగ్ టైం అయితే కూడా ఒక ఫ్రూట్ అయితే మనం పెడదామని చెప్పేసి అనుకున్నాం కదా. సో మేమైతే ఆల్బక్రా అయితే పెట్టామండి. సో ఈ ఈ దసరా డేస్లో అయితే మాత్రం లక్ష్మీ అష్టోత్తరం అయితే కుంకుమ పూజ చేస్తే మాత్రం చాలా మంచిదండి. మన ఇంటికి కూడా మంచిది, మనకి కూడా మంచిది. సో ఉదయం సాయంత్రం కూడా అయితే ఖచ్చితంగా చేయాలండి. ఈరోజు మనం పా మంత్రించాల్సిన మంత్రం ఏంటంటే వన్ నాట్ టైమ్స్ అయితే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అయితే మాత్రం చేయాలండి. మంత్రం ఏంటంటే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఈ మంత్రాన్ని మనం వన్ నాట్ ఎయిట్ సార్లు అయితే మనం చదవాలండి ఖచ్చితంగా. సో మనకైతే చాలా మంచిగా కూడా ఉంటుంది. ఇదిగోండి ఈ రోజైతే మా అమ్మవారు మా అమ్మవారు అనమాట ఈవిడ. సో ఖచ్చితంగా భోజనం అయితే మేము పెడతామని చెప్పేసి మేము అన్నాం కదా అమ్మవారిగా స్వీకరించి. సో ఇదిగోండి అమ్మవారిగా అయితే స్వీకరించాము. సో ఆ తాంబూలం అయితే ఇస్తున్నామండి. అంటే ఒకరోజు నేను, ఒకరోజు మా సిస్టర్ ఇట్లా అనుకున్నాం అనమాట. అండ్ ఇదేంటి అని అంటే మాత్రం ఇక్కడ మా మా ఇంటి దగ్గరలో ఒక టెంపుల్ ఉంటుందండి. సో ఆ టెంపుల్లో అయితే అమ్మవారిని అయితే నిలబెట్టి ఇట్లా ఈవినింగ్ టైమ్స్ రోజు కుంకుమ పూజ అయితే చేస్తారు. రేపైతే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా ఎలా అయితే చేస్తానో నేను వీడియో అయితే ఫుల్గా అప్లోడ్ చేస్తాను. సో చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. పాత వాళ్ళు అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు మనం చదవాల్సిన మంత్రం ఏంటి అని అంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. Thank you all. Bye.